Nellore జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రం జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి ఆలయం గురించి తెలుసుకుందాం రండి. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలో వెలిసి ఉన్న జొన్నవాడ క్షేత్రం దక్షిణ కాశీగా పిలువబడుతుంది. జొన్నవాడలో పెన్నా నది తీరాన వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి ఆలయం 1150వ సంవత్సరంలో నిర్మితమైంది. స్కంద పురాణం ప్రకారం కొందరు నదీ తీరం పక్కన తవ్వకాలు జరుపుతున్న సమయంలో శివుడి విగ్రహం లభించిందని చెప్తారు. జొన్నవాడ పక్కనే ఉన్న ఓ జమీందారు నివాసంలో గోమాత నిత్యం శివుడి విగ్రహంపై గోక్షీరంతో అభిషేకం జరిపేది. జమీందారుకు కలలో కనపడిన మల్లికార్జున స్వామి తనకు ఆలయం నిర్మించాలని కోరడంతో ఆలయ నిర్మాణ పనులు ప్రారంభమయ్యాయి. ఆలయంలో మల్లికార్జున స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. ఇలా మల్లికార్జున స్వామిని వెతుక్కుంటూ బయలుదేరిన పార్వతీదేవి విగ్రహ రూపంలో చేపల వలలో చిక్కింది అని పురాణాలు చెబుతున్నాయి. జొన్నవాడలో గతంలో పెన్నా పరివాహక ప్రాంతం కావడంతో ఇక్కడ జాలర్లు చేపల వేటతో కడుపు నింపుకునేవారు. ఈ క్రమంలో వలలో చిక్కిన అమ్మవారిని కూడా ఒక చోట ఉంచి నిత్యం పూజలు చేసేవారు. దీంతో అమ్మవారు రాత్రిపూట బికార ధ్వనులతో అరుస్తూ ఉండేవారని పురాణాలు చెబుతున్నాయి. కంచి కామకోటి పీఠాధిపతి అయిన శంకరాచార్యులు ఓ రోజు జొన్నవాడలో బస చేసినప్పుడు అమ్మవారి ఆగ్రహాన్ని గ్రహించి అమ్మవారి పాదాల కింద శ్రీచక్రాన్ని ప్రతిష్ఠించి ఆగ్రహాన్ని చల్లార్చారని పురాణాలు చెప్తున్నాయి. కరుణాద్రప్రాయంగా భక్తుల కోరికలు తీర్చే కల్పవృక్షంగా అమ్మవారిని కామాక్షి తాయిగా నామకరణం చేశారు. ఆ రోజు నుండి ఈ రోజు వరకు నిత్యం శాకాహారంగా ప్రసాదం పెట్టి భక్తులు తనను మన్నించమని మొక్కుకునేవారు. భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి రాత్రుళ్ళు అక్కడే నిద్రించేవారు. వారి నమ్మకం ప్రకారం కామాక్షితాయి అమ్మవారు కలలో కనిపించి తమ కోరికలను తీరుస్తుందని నేటికీ నమ్ముతున్నారు.
నిత్య కళ్యాణం ఆ ఆలయం యొక్క ప్రత్యేకత. ప్రతినిత్యం శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షి తాయి అమ్మవారి కళ్యాణాన్ని ఆలయ అర్చకులు నిర్వహిస్తూ ఉన్నారు. నేటికి స్వామి అమ్మవార్ల కళ్యాణాన్ని తిలకించి తరించేందుకు భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేస్తారు. ఆనాటి నుండి నేటి వరకు అమ్మవారు భక్తులు స్వప్న దర్శనాల కోసం ఆలయంలో రాత్రి భక్తులు నిద్ర చేస్తుంటారు. ఈ క్రమంలో అమ్మవారు భక్తులకు స్వప్నంలో దర్శనమిచ్చి తమ కోరికలను తీరుస్తుందని, రుగ్మతలను తొలగిస్తుందని భక్తులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. అంతేకాక ప్రతి సంవత్సరం శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి అమ్మవారి బ్రహ్మోత్సవాలను ఆలయ సిబ్బంది అంగరంగ వైభవంగా జరుపుతారు. బ్రహ్మోత్సవాల సమయంలో కోడి ముద్దలను అందుకునేందుకు మహిళా భక్తులు ప్రసాదంగా కోడి ముద్దలు స్వీకరిస్తారు. తద్వారా తమకు సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తులు చెప్తుంటారు. ఈ ఆలయంలో మల్లికార్జున స్వామికి ఒక ధ్వజస్తంభం, కామాక్షి తాయికి ఒక ధ్వజస్తంభం, రెండు ధ్వజస్తంభాలు ఆలయం యొక్క ప్రత్యేకత. 11 రోజుల పాటు బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా కొనసాగుతాయి. ఈ బ్రహ్మోత్సవాలకు ఇతర రాష్ట్రాల నుండే కాక దేశ విదేశాల నుంచి కూడా భక్తులు వచ్చి తమ కోరికలు తీర్చుకుంటారు. బ్రహ్మోత్సవాలే కాక కార్తీక మాసంలో కార్తీక దీపోత్సవం, ఆషాఢ మాసంలో ఆషాఢ సారె సమర్పణ, దసరా నవరాత్రులు ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఆలయానికి వచ్చే భక్తులకు నిత్య అన్నదానంతో పాటు అన్ని వసతులు ఏర్పాటు చేస్తామని ఆలయ కార్యనిర్వహణాధికారి శ్రీనివాసులు రెడ్డి తెలిపారు.
భక్తులందరికీ నమస్కారం. శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాళెం మండలం జొన్నవాడ క్షేత్రంలో వెలసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి దేవస్థానం చాలా పురాతనమైన దేవస్థానం. అదేవిధంగా భక్తులకి ఈ దేవస్థానం మీద అత్యంత నమ్మకం ఉంది. ఈ అమ్మవారి దేవస్థానానికి మన జిల్లా నుంచే కాక ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా విచ్చేసి భక్తులు అమ్మవారిని దర్శించుకొని వారి వారి మొక్కుబడులు తీర్చుకొని అమ్మవారి ఆశీస్సులు పొందడం జరుగుతూ ఉంది. ఈ అమ్మవారిని వారి కులదేవత కొలుసుకొని అమ్మవారికి ముడుపులు అవన్నీ కూడా చెల్లించడం జరుగుతూ ఉంది. ఈ అమ్మవారి దేవస్థానంలో ప్రతి సంవత్సరం మహాశివరాత్రి, అదేవిధంగా ఉగాది, తదుపరి బ్రహ్మోత్సవాలు 11 రోజులు వైభవంగా నిర్వహిస్తారు. ఈ బ్రహ్మోత్సవాల్లో నంది సేవ, రావణ సేవ, రథోత్సవము, తెప్పోత్సవము, అమ్మవారి కళ్యాణం వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలకి విశేష జనం హాజరై అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ అమ్మవారి దర్శనానికి ఇచ్చే భక్తులకి అమ్మవారి కళ్ళలో కనిపించి వారి సమస్యలు కానీ వారి వారికి ఆశీస్సులు ఇచ్చి వారి తీర్చుతుందని చెప్పి భక్తుల నమ్మకం. ఈ దేవస్థానంకి నవరాత్రుల్లో కానీ బ్రహ్మోత్సవాల్లో కానీ విశేష సంఖ్యలో భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. భక్తులందరూ ఈ దేవస్థానానికి శ్రీ మల్లికార్జున స్వామి వారు, అదేవిధంగా శ్రీ కామాక్షి తాయి అమ్మవారిని ఆశీస్సులు తీసుకోవాల్సిందిగా భక్తులందరికీ దేవస్థాన కార్యనిర్వహణాధికారిగా నా విజ్ఞప్తి. కామాక్షి తాయి అమ్మవారి దేవస్థానం విచ్చేసే భక్తులందరికీ కూడా మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ జరుగుతుంది. అదేవిధంగా ప్రత్యేక దర్శనానికి ప్రత్యేక క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ విచ్చేసే భక్తులకి వసతి గదులు కూడా ఏసీ గదులు, నాన్ ఏసీ గదులు బాడుకి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా ఈ వసతి గదులు తీసుకొని ఇక్కడ అమ్మవారి సేవకి ఇచ్చేసే వాళ్ళందరూ కూడా భక్తులు వినియోగించుకోవచ్చు. భక్తులందరూ విచ్చేసి శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం స్వీకరించి అమ్మవారి శుభాశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాము. కోరిన కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ కామాక్షి తాయి అమ్మవారిని దర్శించి అమ్మవారి ఆశీస్సులు తీసుకొని ఈ ఆశీస్సులన్నీ కూడా ప్రజలందరి మీద, అమ్మవారి భక్తులందరి మీద ఉండాలని నేను కోరుకుంటున్నాను.
కామాక్షమ్మ మల్లికార్జున. మాది నెల్లూరు మూలాపేట రామిరెడ్డి బంగ్లా ఇల్లు. మేము 5 వారాల నుంచి వస్తున్నాను. అమ్మ సత్యంగల తల్లి కామాక్షమ్మ మల్లికార్జున సత్యంగల్ల తల్లి. అదే సత్యంగల్ల తల్లి మహాతల్లి అమ్మవారు కామాక్షమ్మ మల్లికార్జున ఆయన. 5 వారాల నుంచి వస్తున్నాము మేము. నేనేమో అమ్మని ఏం కోరుకోవాలా, నేను హ్యాపీగా అమ్మ పాదాలలో చేరుకోవాలని కోరుకుంటున్నాను. నేను ఇంకేం కోరికలు కోరుకోవాలా. నేను అమ్మ అందరినీ మంచిగా చూస్తుంది, అందరి కోరికలు నెరవేరుస్తుంది. అందువల్ల అమ్మ కాడికి వస్తున్నారు. అదే శుభం కలగాలని అమ్మ కాడ నిద్రలు చేస్తుంటారు.
నా పేరు బుజ్జమ్మ. అంతకుముందు కంటిన్యూగా వచ్చేదాన్ని, మధ్యలో మానేశాను. మళ్ళా సమస్యల మీద సమస్యలు వచ్చేసాయి. 1.5 సంవత్సరం నుంచి ఆగకుండా వస్తున్నాను. ఆ తల్లిని నమ్ముకున్నాము. ఆ తల్లే కష్టాలన్నీ తీర్చాలా. ఆ తల్లి కాడికి వచ్చాం, మనశ్శాంతిగా ఉంటుంది. అది ఏ తల్లి నమ్మితే సొమ్ము, నమ్ముకుంటే దుమ్ము. ఆమె నమ్ముకున్నాము, ఆ కష్టాలు తీరిపోతాయి, ఇబ్బంది లేదు. అయితే నమ్మాలా, ఆమె పరీక్షిస్తుంది. మీరు ఉంటారా ఉండలేరా, వస్తారా రాలేరా, చేస్తారా చేయలేరా అన్ని చూసి ఆ తల్లి కూడా మనం ఏదో వచ్చాం, అమ్మా నాకేదో బాధలు వచ్చాను, నేను వచ్చాను, నాకు తీర్చంటే తీరదు. మనసులో నుంచి రావాలా, ఆ తల్లి చేయాలా. అది ఏమి ఇబ్బంది లేదు నాయన, తల్లిని నమ్ముకున్న వాళ్ళకి ఇబ్బందే లేదమ్మా. అది చేస్తానైనా నెలలో ఒక వారమైనా వచ్చి నైట్ ఇక్కడే నిద్ర చేసి ఉదయాన్నే వెళ్ళిపోతామమ్మా. అది నాకు రాలా. ఒక్కో తల్లికి కళ్ళు చిన్నపిల్ల మాదిరిగా వచ్చి అన్ని వరాలు ఇస్తుంటుంది. ఒక్కో తల్లికి నీ కష్టాలు తీరిపోయినాయి, ఒక్కో తల్లికి నన్ను పల్లకి మొయ్యి అన్నీ చేతా ఉంది. కానీ నాకు మాత్రం రాలా. నిద్ర చేస్తానే ఉండా. నిద్ర 1 గంట 2 గంటల దాకా నిద్ర పట్టదు. ఆ తల్లి నా కల్లోకి రాలేదు. అది నేను చేసుకున్న పాపం అంతే. అది
పేరు లక్ష్మమ్మ, మాది నెల్లూరు టౌన్స్పేట జీనీరు వీధి. మేము 20 ఏళ్ళ నుంచి వస్తూ ఉన్నాము. అమ్మకి సేవ కూడా చేశాను. మాకు బాగుంది, మేము అనుకున్నవి జరిగినాయి. ఇప్పటికీ వస్తానే ఉన్నాను. పిల్లలు పెళ్లి కాక నుంచి వస్తున్నాను. పెళ్ళిళ్ళు చేసింది, మాకు అంతా మంచిగా జరిగింది అయ్యా. అది చాలా కష్టంలో ఉన్నా నేను, నా కష్టాలు తీర్చింది, పిల్లలు పెళ్లి చేసింది, బిడ్డలందరూ లక్షణంగా ఉన్నారు. అది చాలు అమ్మ నాకు అంతవరకు ఇవ్వరు. ఆరోగ్యాలు బాగలేకపోయినా వస్తారు, గాలి ధూళి పట్టుండే వాళ్ళు వస్తారు, పిల్లలకి బాగలేకపోతే వస్తారు, నిద్ర చేసుకోపోతారు, అన్నీ చేస్తారు. ఇక్కడ అందరికీ నయమవుతుంది జొన్నవాడ కామాక్షమ్మ.
ఇందుకూరుపేట అండి, నెల్లూరు జిల్లా. చిన్నప్పటి నుంచి మేము చిన్న పిల్లప్పటి నుంచి 5 సంవత్సరాల నుంచి వస్తున్నాము. అమ్మని ఎక్కువగా కొలుచుకుంటాము. ప్రతి వారం వస్తాము అమ్మ దర్శనానికి. ఇక్కడ అమ్మ కల్లో కనిపించి ఏదైనా చెప్తుంది మనకి బాగలేదన్నా కానీ. నాకు ఒకసారి యాక్సిడెంట్ అయింది 30 సంవత్సరాల కిందట. నేను కోమాలోకి వెళ్ళాను. కోమాలోకి వెళ్తే తల్లి కామాక్షమ్మ నా బిడ్డ జాగ్రత్త అని చెప్పాను. నేను నీతో వస్తున్నాను పా, నిన్ను బతికిచ్చి తీసుకొని వస్తాను, నన్ను తీసుకొచ్చింది. కళ్ళల్లో బాగా కనిపిస్తుంది అమ్మని. ప్రతి వారం నేను వదలకుండా వస్తున్నాను. దసరాల్లో కూడా మేము ఈడ వచ్చి సేవ చేస్తాం అమ్మకి. అందుకు నాకు అమ్మ అంటే చాలా గురి అన్నమాట.